హాయ్ గైస్, నేను మీ రవి. అయితే ఈరోజు బిగ్ బాస్ లో one of the strong contestant గా కొనసాగుతున్న మన శేఖర్ బాషా గారితో అయితే ఉన్నాను. నిజంగా ఈయన ఇప్పుడు మూడు నెలల నుంచి సోషల్ మీడియాలో ఎంత కాంట్రవర్సీ మీకు తెలుసు. సో bigg boss వాళ్ళు అందుకే తీసుకున్నారా, లేకపోతే ఈయన వ్యక్తిత్వం నచ్చి తీసుకున్నారా, లేకపోతే ఈయన కామెడీ నచ్చి తీసుకున్నారా అనేది అయితే నేను అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాను. Hi sir, ఎలా ఉన్నారు సార్?
Hi hi, ఫైన్ ఫైన్.
బాగున్నారు సార్?
బాగా.
మూడు నెలలుగా అసలు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా, ఏ టీవీలో చూసినా, ఏ యూట్యూబ్ ఆన్ చేసినా సరే శేఖర్ బాషా.
శేఖర్ బాషా.
ఎందుకు సార్ అసలు?
ఎందుకంటే అలా అలా జరిగిపోయిందండి. నేనేది కావాలని అనుకోలేదు. బట్ ఒక తప్పు జరుగుతోంది అనే విషయం ఒక మీడియా ఛానల్ నోటీస్కి తీసుకెళ్ళినప్పుడు ఇంకా అందరూ కూడా స్పందించి నన్ను ఇంటర్వ్యూలు చేయడం మొదలుపెట్టారు. అండ్ తర్వాత ఒకసారి ఇంటర్వ్యూలు చేయడం మొదలుపెట్టాక కొంచెం ఇమేజ్ పెరిగిన తర్వాత ఓకే వీడు ఒకడు నిలబడ్డాడు ఈవిడికి అగెనిస్ట్గా రాజ్ తరుణ్ కోసం అని చెప్పి ఇంకా ఆవిడకి అగెనిస్ట్గా ఉన్న ఎవిడెన్స్లు అందరూ కూడా నాకు అందజేయడం, నేను వాటిని మీడియా ముందు చూపించడం జరుగుతుంది.
అంటే రాజ్ తరుణ్ గారు అయినా పర్సనల్గా తెలుసా సార్ మీకు?
మామూలు మీడియా ఫ్రెండ్ అంతే.
అంటే ఆఫ్టర్ ఫోర్ మంత్స్ తర్వాత, అంటే బిఫోర్ ఫోర్ మంత్స్ ఎవరికీ తెలియదు అసలు శేఖర్ బాషా అంటే కొంతమందికి ఆర్జేగా ఈయన ఏదో చేస్తున్నారు. ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత మొత్తం హల్చల్ చేశారు అసలు సోషల్ మీడియాలో అయితే. ఎప్పుడైనా రాజ్ తరుణ్ గారు కాల్ చేశారా మీకు?
కాల్ చేశారు కాల్ చేశారు కలిసాము. అంటే ఇది జరిగిన తర్వాత మీరు అనేది ఇది జరిగిన తర్వాత రాజ్ తరుణ్ ఒక వారం రోజుల్లోనే నాకు కాల్ చేశాడు. చేసి అప్రిషియేట్ చేశాడు ఫైట్కి, ఇలాంటి ఒకళ్ళు నిలబడడం అనేది చాలా అవసరం అండ్ లేకపోతే ఖచ్చితంగా డిఫేమ్ అయ్యేవాళ్ళం అని చెప్పి చెప్పుకోవచ్చు.
అంటే బేసిక్గా రాజ్ తరుణ్ గారు బిగ్ బాస్కి వెళ్తున్నారని చాలా సోషల్ మీడియాలో జరిగినాయి. ఆయన తరపు నుంచి మీరు వెళ్తున్నారని ఇప్పుడు అంటున్నారు, ఏమంటారు?
కాదు, అసలు ఆయన తరపు నుంచి కాదు, రాజ్ తరుణ్ బిగ్ బాస్కి వెళ్తున్నాడు అనేది ఊరికే ఫాల్స్ ఇది. ఆయనకి ఫస్ట్ నుంచే ఇంట్రెస్ట్ లేదు నాకు చెప్పాడు రాజు. ఎందుకంటే నాకు క్లోజ్ డోర్స్ మధ్యలో ఉండాలంటే నాకు అదొక ఫోబియా, క్లోస్ట్రోఫోబియా, నా వల్ల కాదు, వెళ్ళినా ఒక్కరోజు కన్నా ఎక్కువ ఉండలేను అని చెప్పేశారు. ఒకవేళ వస్తే రాజ్ తరుణ్ బిగ్ బాస్కి వస్తాడంటే ఎట్లా వస్తాడు? గెస్ట్గా వస్తాడు, అంతేగాని మీరు అనుకున్నట్టు కంటెస్టెంట్గా కాదు.
అంతే సార్, కంటెస్టెంట్గా రారు. కానీ సోషల్ మీడియా మొత్తం అలానే రాసుకొచ్చారు కదా.
అంతే అంతే.
అంటే బేసిక్గా రాజ్ తరుణ్ గారు అలాగే లావణ్య గారి ఇష్యూ చాలా పెద్దదయ్యింది. అసలు మామూలు అంటే మామూలు కాదు, సోషల్ మీడియా కానీ ఈ శాటిలైట్ ఛానల్ కానీ పండగ చేసుకున్నారు. అంటే అదంతా కూడా వాళ్ళ వల్లే జరిగిందంటారా లేదా మీ వల్ల జరిగిందంటారా?
నా వల్లే జరిగింది.
అంతేనా? అంటే ఆ కాంట్రవర్సీ bigg boss వాళ్ళు మిమ్మల్ని గుర్తించారంటారా?
అలాగే నా వల్ల అంటే నేను ఆధారాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి తీసుకురావడం వల్ల అదొకటి. బట్ నేను ఆధారాలు చూపించే కొద్దీ వాళ్ళు ఇంకా ఏదో దాన్ని ఏమంటారంటే ఏమంటారు దాన్ని, సాకులు, కుంటి సాకులు చూపిస్తూ లేదు అది కాదు ఇది కాదు అని అట్లా చెప్తున్న టైంలో ఇంకా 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 బలమైన ఆధారాలు ఇంకా బలమైన ఆధారాలు తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. సో అలా నిజానికి ఒక ఎఫ్ఐఆర్తో తెలిపేదాన్ని వాళ్ళు సవాళ్ళు విసిరి సవాళ్ళు చేయి దమ్ముంటే దమ్ముందా ఇది అని చెప్తుంటే నేను తీసుకురావాల్సి వచ్చిన పరిస్థితి. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు అడిగినప్పుడు చూసేవాళ్ళకి కూడా నచ్చలా, నచ్చక ఆడియన్స్లో నుంచి ఎంతో సపోర్ట్ వచ్చింది.
అవును,
ఒక వాళ్ళ ఇంట్లో చేసిన పనివాడు కూడా నాకు మెసేజ్ పెట్టాడంటే, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు మెసేజ్ పెట్టారంటే, వాళ్ళు ఎంత దారుణమైన, అంటే వాళ్ళ చుట్టుపక్కల ఉండే వాళ్ళే వాళ్ళని చేదరించుకుంటున్నారంటే వాళ్ళు మనం అర్థం చేసుకోవచ్చు ఎలాంటి పనులు చేశారో వాళ్ళని చెప్పి.
అయ్యో!
నేను చేసిన గొప్పదే, వాళ్ళు చేసిన పాపాలే వాళ్ళకి ఇలా చుట్టుకున్నాయి.
అంటే చాలా మంది బెదిరించారు మీరు. అందులో మెయిన్‌గా చెప్పుకోవాల్సిందంటే ఆ లాయర్ గారు కళ్యాణ్ సుంకర, ఆయన ఆయన పేరు సంథింగ్.
అవును అవును
సో, ఆయన అసలు ఇంక బయటికి రారా, నేను అది చేస్తాను, ఇది చేస్తాను చాలా మాట్లాడారు. అంటే మరి మధ్య తర్వాత ఏమన్నా జరిగిందా? మళ్ళీ బయటకొచ్చిన తర్వాత?
అలా ఏం లేదండి. ఆయన నాకు తెలిసి ఆయన తప్పు తెలుసుకొని ఉంటారు ఇప్పటికే.
హ్మ్.
ఒక అన్ని దాచిపెట్టి మొత్తం నాకు చెప్పకుండా సగం సగమే చెప్పి ఇట్లా చెప్పింది. బట్ నేను కూడా క్లయింట్ కాబట్టి నేను అడగలేకపోయినాను. ఆయన ఒక రోజు చెప్పారు. అంటే he understood, ఆవిడన్ని తప్పుడు సాక్ష్యాలు ఇవన్నీ.
okay. అంటే బేసిక్‌గా ఆయన చాలా మంచి లాయర్. ఆహ్, స్టాండ్ చాలా బాగా తీసుకుంటారు. అంటే మీ విషయం వచ్చేటప్పటికి ఎందుకు అలా జరిగిందని జనాలు కూడా కొంచెం కంగారు పడ్డారు.
ఏమో, అంటే నేను కూడా మీలాగా మంచి లాయర్ అనే అనుకున్నాను అన్నాడు.
హ్మ్.
బట్ ఒకసారి ఆయన భాష మాట్లాడిన తర్వాత ఒక చదువు చదువుకున్న కనీసం చదువు చదువుకున్న వాడు కూడా మాట్లాడే భాష కదా.
ఆ! చాలా హ్మ్.
ఆయన ఏదో ఇంతకుముందు వీడియోలు చేసేవాళ్ళు కామనా లైబ్రరీ అని చెప్పి, ఆయన వెనకాల వందల పుస్తకాలు ఉన్నాయి. మరి అన్ని పుస్తకాలు చదివిన నీకు ఆ మాత్రం సంస్కారం రాలేకపోయిందా అని చెప్పి నాకు అనిపించింది. సరే, మేబీ ఆయన మందులో మాట్లాడాడో లేకపోతే ఈవిడ డ్రగ్స్ కూడా అలవాటు చేసిందో ఏమో తెలియదు. ఆ రోజు చాలా నీచమైన దిగజారుడు మాటలు మాట్లాడారు. దానికి పనిష్మెంట్ ఆయన ఖచ్చితంగా ఆయన ఇమేజ్ చాలా డ్యామేజ్ అయింది.
ఓకే.
ఇప్పుడు ఆయన అన్నంత మాత్రాన ఏది నేను అయిపోను, కానీ ఆయన ఎంత దిగజారిపోయాడో ఆయన సంస్కారం ఏంటనేది జనాలకి అర్థమైంది.